బిడ్డ ఈ కథ విను తెల్లవారేసరికి నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది నిర్లక్ష్యం చేయకు ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే బిడ్డ ఈ కథ విను తెల్లవారేసరికి నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరుగుతుంది నిర్లక్ష్యం చేయకు అని అమ్మవారు అయితే అంటున్నారు ఈ రోజు వారాహి అమ్మవారు అందించిన ఈ కథను ఇప్పుడు విందాం పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు అతడు మహాశక్ శివశక్తుడు శివభక్తుడు రోజు తమ ఊర్లో ఉన్న శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు వట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లాల్చిన కుంచెడు పాలు ఆలయానికి పట్టుకెళ్లేవాడు శివుడికి వాటి నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు అలా భక్తితో స్వామికి సమర్పించి ఆపై పాలను ఇంటికి తీసుకు వెళ్లేవాడు ఇలా పరమనిష్టతో ప్రతి దినము కూడా కుంచెడు పాలను శివుడికి ఆరగింపు చేసేవాడు స్వామిని స్వామిని అర్పించేవాడు ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడు భార్యతో కలిసి పొరుగు ఊరికి వెళ్లవలసి పని అనేది ఏర్పడింది దాంతో తను నిష్టగా చేసే శివ పూజ శివుడికి పాలని నివేదించే పని ఎలాగా అని అతను ఆలోచించసాగాడు ఇంట్లో అందరికన్నా చిన్నదైన తన కూతుర్ని దగ్గరికి పిలిచాడు పాప మేము ఊరికి వెళ్తున్నాం ఊరి నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు ఇంకొక ముఖ్యమైన పని ఏమి అదేమిటి అంటే మనం రోజు శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేసే వాళ్ళము ఆ పని కూడా నువ్వే చేయాలి తల్లి అని జాగ్రత్తగా కాచి చల్లార్చి మంచి గోవు పాలను కుంచడు కొలిచి పాత్రలు పోసుకుని గుడికి వెళ్ళాలి అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి వెళ్తావు కదూ ఇది మన నిజము తల్లి పాలను వ్యర్థము అనేది కానివ్వకు ఆటలన్నీ పాటలన్నీ అటు ఇటు పరిగెత్తకుండా సహవాస గత్తెలతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చేయమ్మ మర్చిపోకు కదా బంగారం కదు అని గడ్డం కూడా పట్టుకుని బ్రతికిలాడి మరీ తన కూతురిని బుజ్జగించి మరీ చెప్పాడు అలా గుడికి వెళ్లే పని తన పాపకి అప్పగించాడు శివదేవుడు ఆ పాప సరే అంది దేవుడు భార్యతో కలిసి శివదేవుడు భార్యతో కలిసి పొరుగు ఊరు వెళ్ళాడు మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకుని మంచి గోవు పాలను మరగ కాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలు కొలుచుకుని గిన్నెలో పోసుకుని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్న పల్చని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరింది గర్భాలయంలో కొలువైన కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట ఆ పాల గిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కింది పాలవైపు చేతులు చూపిస్తూ శివయ్య ఇదిగో పాలు నీకోసమే తెచ్చాను ఆరగించవయ్యా అని శివుడు చేసి చూసి చెప్పింది ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుగా నిలబడింది కాసేపు నుంచొని అలా చూడసాగింది కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది గిన్నెలో ఉన్న పాలు చిత్రంగా విచిత్రంగా చూసింది శివయ్య పాలు తాగలేదా నీకోసమే తెచ్చాను తాగడానికి ఏమిటి నీకు ఇబ్బంది పాలు అలాగే ఉన్నాయి తాగావా తాగు తాగు అంటూ శివుడి కేసి చూసి పురమాయించింది ఓహో శివుడు తాగలేదు చిన్నపిల్లని కదా అని ఆ పాపకు చింత మొదలయ్యింది అమ్మా నాన్నలు నాకు ఈ పని అప్పగించి వెళ్లారు వాళ్ళు చెప్పినట్లే నేను చేశాను ఎక్కడ ఏం లోపం జరిగిందో నాకు అర్థం కావడం లేదు శివుడేమో ఈ రోజు పాలు తాగడం లేదు దాంతో ఈ పాపకి భయం అనేది పట్టుకుంది శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా శివుడి వైపు ధీనంగా చూస్తూ పాలు ఎందుకు తాగలేదు తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడసాగింది పాలు సరిగ్గా కాచలేదా రుచిగా లేవా సద్ది పాలు అని అనుకుంటున్నావా లేక పొగవాసన వస్తుందా నీళ్లు కలిపాన ఆవు పాలు కాదనా పోని ఆకలిగా లేదా ముఖం తిందా కొంచెం లేవని నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నావరా ఏంటి చిన్న పిల్లలే తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా ఎందుకు తాగావయ్యా అంటూ నిలదీయడం మొదలుపెట్టింది పరమశివయ్య పసిపాపను చూసి ఏమిటి ఈ సతాయింపు ఆకలిగా లేదా పోని అదైన నోరు తెరచి చెప్పాలి కదా పోతే పోని ఒక గుటకాన్న తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప పరమశివుని బ్రతిమాడుతుంది నువ్వు గనక ఈ పాలు తాగలేదంటే మా అమ్మ నన్ను నన్ను కొడతారు అలా కొట్టిస్తావా నా మీద ప్రేమతోనైనా త్రాగవా నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా చేస్తున్నావు ఇది కాక ఇంకా నీకేమైనా పాలు కావాలా అడుగు నిమిషంలో తీసుకువస్తా కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు లింగమూర్తి మఠంలో పాయసం తింటావా వీరభద్రుడు జాతకు నిన్ను పంపిస్తాగా వీరభద్ర జాతరకు నిన్ను పంపిస్తాగా మా నాయన కదూ మా శివయ్య కథ తాగవయ్య అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ అలా బ్రతుకులాడుతుంది మరియు ఏడుస్తుంది ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు కానీ పలకలేదు ఇంకా ఏం చేస్తుందో అని అలా చూస్తూ ఉన్నాడు ఆ పరమ కర్ణమూర్తి భక్తికి వశం కాకపోతాడా ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకోసాగింది ఈ శివుడు పాలు త్రాగమంటే బిల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తాడు అని ఏడవసాగింది స్వామి వైపు చూస్తూ మా వాళ్ళు నన్ను చంపేస్తారు నన్ను ఈ పాలు తాగలేదంటే నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు నాన్నగారు పదే పదే చెప్పిన ఈ పనిలో ఆటంకం ఏదైందని ఏ ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం అనేది ఖాయం అంతకంటే ఇక్కడే నీ ముందే చవడం మేలు అని తలను శివలింగానికి వేసి బాదుకుంది ఆ సర్వేశ్వరుడు ఒక క్షణం కూడా ఆగకుండా పాపను పట్టుకుని ఆపాడు ఆ చిన్నారి ముందు చిద్యుల్లాసంగా నిలబడ్డాడు గిన్నెను తీసుకుని ఆ పాలన్నీ కూడా తాగేశాడు పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది శివుడు ప్రత్యక్షం అయ్యాడు కానీ ఆ రూపం అరుదైనది అని ఆ పాపకు తెలియదు ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు మనం పెట్టినవన్నీ తింటాడు మన మాట వింటాడు అంటూ మన అంది మనం ఆనందించింది ఆ పాప పాప యొక్క తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగు ఐదు రోజులు అయ్యింది పాప రోజు తనే పాలు తేవడం శివుడికి నివేదించడం అది ఇలా ప్రతిరోజు పాలు తేవడం శివుడు తాగడం ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి ఒక రోజు ఊరు వెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరోగ్యంపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది అమ్మా అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేసింది ఇంతలో శివుడు పాప చేతిలో గిన్నెను చూశాడు పాత్రలో పాలు లేవు ఎక్కడికి వెళుతున్నావు అని సందేహంగా అడిగాడు అప్పుడు పాప గుడిలో శివుడు పాలు త్రాగిన వ్యవహారము అంతా కూడా చెప్పింది శివుడు పాప మాటలు నమ్మలేదు శివుడు పాలు త్రాగడం ఏంది నువ్వు ఏదో అబద్ధం అనేది చెబుతున్నావు శివుడి పేరు చెప్పి నువ్వే త్రాగేశావా ఏంటి అని నిలదీస్తూ అడుగుతున్నాడు నిజం చెప్పు అంటున్నాడు శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలు అన్నాడు పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళాడు రోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచింది లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది ఆ స్వామి పలకలేదు అప్పుడు దీని శివదేవుడికి పట్టరాని కోపం అనేది వచ్చింది ఓసి రోజు పాలు తాగే శివుడు ఇవాళ తాగలేదే చూడను కూడా చూడలేదు కన్న తండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తావా ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టి దాన ఎంత శివద్రోహం చేశావే శివుడికి తెచ్చిన పాలు ఉండు నీ పని చెబుతా ఎంత నాటకం ఆడావే నిన్ను ఊరికే వదలను నిన్ను వదిలిపెట్టను అని నీ పొట్ట చీలుస్తా ఆ ఉక్రోషంతో పాప మీదకు ఉరికాడు ఆ తండ్రి పాప భయంతో వణికిపోయింది ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ ఓ హా లింగ హింగ అంటూ అంటూ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు అత్య అత్యంత దయతో మళ్ళి మహాలింగమూర్తి పాప మీద వాత్ఫల్యంతో తన యొక్క వక్షక్షాన్ని తెలిపాడు తండ్రి వెంటాడుతూ పాప వెంట్రుకలు చిక్కించుకున్నాడు ఎక్కడికి పోతావే అంటూ యువతకి తనని లాగబోయాడు అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది వెంటనే ఆ దివ్యలింగము పాప మాయమైపోయింది ఎంతో నిక్షలమైనది ఈ పాప యొక్క భక్తి అమాయకత్వము అదే శివుడికి ఇష్టమైనది అందుకే తండ్రిని కాదని తన యొక్క బిడ్డకు దర్శనం ఇచ్చాడు తనలో ఐక్యం చేసుకున్నాడు దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది ఆనాటి నుండి ఆ పాప గోడబూది అనే పేరుతో స్థుతించుపో స్థుతించబడింది ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళ జీవితంలో శివయ్య అనుగ్రహంతో ఆ పార్వతి పరమేశ్వరుల అనుగ్రహంతో మీరు అనుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది మీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు కూడా ఆ శివయ్య తండ్రి అనుగ్రహం వలన తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకునే కోరిక నెరవేరి తీరుతుంది ఈ కథ విన్న వారందరికీ కూడా మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి ఈ కథ కూడా మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాము ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయడం సబ్క్రైబ్ చేయడం మంచి